Welcome to Rajaneethi. ఉమ్మడి కడప జిల్లాలోని రాయచోటి నియోజకవర్గంలో galiveedu మండల అభివృద్ధి అధికారి మీద వైసీపీ గూండాలు దాడి చేశారు. వైసీపీ అన్నమయ్య జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి అని ఆయన ఆయన మండలాధ్యక్షుడు కుమారుడు కూడా, మండలాధ్యక్షురాలు అక్కడ వైసీపీ పద్మావతి అనే ఆవిడ, ఆవిడ కుమారుడు ఇతను. ఇతను ఇంకో ఇరవై మందిని తీసుకొని వెళ్ళి ఎంపీడీఓని, వాళ్ళ అమ్మ ఎంపీపీ కాబట్టి ఎంపీపీ ఛాంబర్ తాళాలు అడిగాడు. వీళ్ళు గతంలో కూడా ఇలాగే ఛాంబర్లోకి వెళ్ళిపోయి అక్కడ మందు పార్టీలు పెట్టుకొని గోల్ చేస్తున్నారని చెప్పి ఎంపీడీఓ తాళాలు ఇవ్వాల. ఎంపీపీ గారికే ఇస్తాను కానీ ఎంపీపీ గారి కొడుకులకి, ఎంపీపీ గారి ఫ్రెండ్స్కి తాళాలు ఇవ్వనని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పేశారు. దాంతో మాకే ఎదురు చెప్తావా అని చెప్పి ఎండిఓ కార్యాలయం తలుపులు మూసేసి ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు. దారుణంగా దాడి చేశారు. అడ్డుకోపోయిన అటెండర్ను కొట్టారు, డ్రైవర్ను కొట్టారు, ఎండిఓ మేనల్లుడు ఒక కుర్రాన్ని కూడా కొట్టారు. చంపేస్తామని బెదిరించారు. మండల కార్యాలయంలో సిబ్బందిని భయభ్రాంతులను చేసి తాళాలు పగలగొట్టి, ఎంపీపీ ఛాంబర్ తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళారు. వీళ్ళందరూ కూడా మాజీ ఎమ్మెల్యే gadikota srikanth reddy అనుచరులు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన క్యాబినెట్ మంత్రి కూడా. సాక్షాత్ మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే వైసీపీ గూండాలు ఈ రకంగా రెచ్చిపోయారంటే వాళ్ళ ధైర్యం ఏమనుకోవాలి, వాళ్ళ అరాచకం ఏ విధంగా ఉందనుకోవాలి? లేస్తే సుద్దులు చెప్తూ ఉంటారు శ్రీకాంత్ రెడ్డి గారు. మరి ఆయన మనుషులేమో అధికారుల మీద దాడులు చేస్తున్నారు. పైగా అధికారి ఎస్సీ దళిత అధికారి. ఇప్పుడు అతను విధి నిర్వహణకి వెళ్ళాలంటేనే భయపడుతున్నాడు. సో అతను పరామర్శించడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్తున్నారు. ఆయన కడప ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు ఆ ఎండిఓ. ప్రభుత్వం ఎప్పటికైనా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. తప్పులు చేసిన నాయకులు, తప్పులు చేసిన కార్యకర్తలు, తప్పులు చేసిన అధికారులు, గతంలో ఐదేళ్ల పాలనలో తప్పులు చేసిన వాళ్ళు, అరాచకాలు చేసిన వాళ్ళు అందరి విషయంలో కొంత మెతక వైఖరితో చూసి చూడనట్లు వ్యవహరించడం వల్లనే ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. మామూలుగా అయితే ఇంత ఘన విజయం తర్వాత వైసీపీ ఇంత ఘోర పరాజయం పొందిన తర్వాత వాళ్ళు రోడ్ల మీదకి రావాలంటేనే భయపడాలి. కానీ నిన్న విద్యుత్ ఆందోళన పేరుతో ఒక బూటకపు ఆందోళన చేశారు. అది చాలా చోట్ల పెద్దగా రెస్పాన్స్ రాలేదు, కానీ కడప జిల్లాలో కొంత రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఈ దాడి విషయం కూడా ఎంత ధైర్యం ఉంటే చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత ప్రభుత్వాధికారుల మీద దాడికి వస్తారు. సో ఇలాంటి వాటి విషయంలో ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. అరాచకం చేసిన వాళ్ళని వెంటాడాలి. వెంటాడినప్పుడే రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉంటాయి.
Like, share and subscribe to Rajaneethi Channel.